హలో అండి, welcome to my channel. ఈరోజు పెసలు పప్పు ఫ్రై చేసుకుందాం. హాఫ్ కేజీ పప్పును ఇలా తీసుకొని క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇలా బాగా వాటర్తో వాష్ చేసి నీళ్ళని వంపేసి తర్వాత కాస్త నీళ్ళు ఉంచుకొని అందులోకి కల్లు ఉప్పు కొద్దిగా వేసి ఇలా బాగా కలియదిప్పి వాటర్ ఫుల్గా వేసుకోవాలి. వేసి మనం మూత ఉంచేయాలండి. ఫోర్ అవర్స్ తర్వాత ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళని వంపిన తర్వాత ఈ మాదిరి పొడి గుడ్డ తీసుకొని అందులోకి ఈ పప్పునంతా ఇలా ఆరబెట్టాలి. ఇలా బాగా ఆరిన తర్వాత మనము స్టవ్ పైన కడాయి ఉంచి ఆయిల్ హీట్ అయ్యేలా పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇలా పప్పు చూడండి, ఈ మాదిరి పై తేమంతా పోయేదాకా ఆరబెట్టుకోవాలి. ఇది జ్యూస్ వడగట్టే గరిటండి. ఇందులోకి ఈ పప్పును కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ పప్పు ఆయిల్లోకి వేస్తే మనం అందులో నుంచి తీయడం కష్టం అవుతుంది. ఇలా చిన్న గరిటె సహాయంతోనే ఈ పప్పును ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వంటలు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. బయట తీసుకునే వాటికన్నా మనం చేసుకునేటివి చాలా టేస్ట్గా ఉంటాయండి. దయచేసి బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. చూడండి, ఈ విధంగా వేగిపోవాలి. ఇలా వేగిన దాన్ని మనము ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మిగతా పప్పు అంతా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనము అర స్పూన్ అండి కారం వేసాను. హాఫ్ కేజీకి అర స్పూన్ వేసాను. సాల్ట్ కూడా అర స్పూనే అండి. ఇవి చిన్న స్పూన్లు అండి. ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఇవి సరిపోకపోతే మళ్ళీ కూడా వేసి కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా మూందాలండి, బయట మూందాలని అమ్ముతారు. మనము పెసలు పప్పు ఫ్రై అండి. ఇది ఎలా ఉంటుంది.